శివుణ్ణి లింగరూపంలో ఎందుకు పూజిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ పరమశివుడికి రెండు తత్వాలున్నాయి. అందులో మొదటిది అకలం, రెండవది సకలం. అకలం అంటే నిరాకారం, అంటే ఆకారం లేకుండా ఉండడం. ఇది నిర్గుణమైనటువంటి స్వరూపం. ఇదే నిరంజనం బ్రహ్మచతుస్వరూపం. సకలం అంటే స్వగుణం. భక్తుల్ని అనుగ్రహించడానికి విగ్రహ రూపంలో స్వామి దర్శనమిస్తాడు. దీన్నే సకలమైనటువంటి పేరుతో పిలుస్తాం. లింగరూపం అవయవరహితమై జ్యోతిస్వరూపంగా ఆద్యంతాలు తెలియందై గోచరిస్తూ ఉంటుంది. చంద్రశేఖరుడు చర్మాంబుదులు కలిగి సకలంలో దర్శనమిస్తాడు. ఈ రెండూ కూడా పూజనీయమైనటువంటి తత్వాలే. సర్వం దేనిలో లీనమై ఉంటుందో ఆ పరమాత్మ స్వరూపమే లింగం. అందుకే పరమశివుణ్ణి లింగరూపంలో పూజిస్తారు. శివుణ్ణి అశుతోషుడు అని పిలుస్తూ ఉంటారు భక్తులు. అంటే భక్తజనులకి సులభంగా వశమవుతాడని అర్థం. ఆది మధ్యాత్రహితుడై లింగరూపంలో ఉన్న స్వామిని ప్రజలందరూ అర్చిస్తారు. మహాశివరాత్రి నాడు ఆ లింగాన్ని అర్చించి మారేడు దళాలతో పూజించడం మహాపుణ్యదాయకమైనటువంటి విశేష ఫలంగా గోచరిస్తుంది. శివుడు భక్త సులభుడు. ఎవరైతే శివుణ్ణి 40 రోజుల పాటు పూజిస్తారో వారి కోరికలన్నీ కూడా ఈడేరుతాయని శివపురాణం చెప్తోంది. అంబతో కూడి ఉన్నటువంటి శివుణ్ణి పూజించడం చాలా ప్రీతిపాత్రం. ఆయన్ని సాంబశివుడని పిలుస్తారందుకే. ఎవరైతే ఈ విధంగా పూజ అమ్మవారితో చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.